ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో టూ బ్లాక్స్ విధంగా కన్స్ట్రక్షన్ చేసి three B H K independent floor flats అయితే సేల్ చేస్తున్నారు. మనకి ఇక్కడ ఈచ్ బ్లాక్ వచ్చేసి టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో H M D A and RERA approved permission తోటి సిక్స్ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మనకి ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ చూసుకున్నట్టయితే car parking, lift, C C T V camera, Manjeera water, rain water harvesting, power backup, three phase electricity, guest room and E V charging point అయితే ఉంటుందండి. ప్రజెంట్ మనకి ఇక్కడ వచ్చేసి ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. రిమైనింగ్ అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి. బ్లాక్ ఏలో ఒక ఫ్లాట్ అవైలబుల్ ఉంది అండ్ బ్లాక్ బిలో వచ్చేసి ఒక ఫ్లాట్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మియాపూర్ హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీలో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సరౌండింగ్ లొకేషన్లో అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్సే ఉంటాయి. మంచి ప్రైమ్ లొకేషను. ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేసి చూపిస్తున్న ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి fifteen hundred S F T east facing flat. U D S వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది మనకి. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. వెంటిలేషన్ అయితే మనకి ఇక్కడ ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదు. అండ్ ఈ ఫ్లాట్కి సపరేట్ పూజా రూమ్ కూడా రావటం అయితే జరిగిందండి. అండ్ ఈ ఫ్లాట్ కాస్ట్ కనుక చూసుకున్నట్టయితే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అంతా కలుపుకొని. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్సే ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్స్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారండి. ఇన్ కేస్ ఓనర్స్ కనుక మీ కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుంది. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. రెగ్యులర్ షార్ట్ వీడియో అప్డేట్స్ కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. అండ్ అలాగే మీలో ఎవరైనా మీ ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా కూడా మా ఛానల్ని సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ తీసుకోకుండా కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ తీసుకొని మీకు వీడియో అయితే మేము ప్రొవైడ్ చేస్తామని. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. Thanks for watching.